అండి, ఇది ఒక్కటి రాస్తే చాలు మీ జుట్టు వద్దన్నా విపరీతంగా మోయలేనంత బారుగా ఒత్తుగా పెరుగుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన hair tips అయితే షేర్ చేస్తున్నానండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, రిక్వెస్టెడ్ వీడియో అనమాట. జుట్టు అంతా కూడా రాలిపోతుందక్క, హెయిర్ ఫాల్ సమస్య పోవాలంటే ఒక టిప్ చెప్పమని నేను అడిగింది. ఇంకా ఆ సిస్టర్ కోసమే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మా గార్డెన్లో ఉన్నటువంటి మందార ప్లాంట్ అండి. మందార ప్లాంట్కు ఉన్నటువంటి ఆకులను తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకుని ఒక పది ఆకుల వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలానే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసేసి దానిలో ఒక పది లవంగాలు వేసేసి ఒక అర టీ స్పూను మెంతులు వేసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూను టీ పౌడర్ కూడా వేసుకొని అలానే మందారాకులు కూడా ఇందులో వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా టీ పౌడరు, మెంతులు, అలానే ఇలా మందారాకు వేయడం వల్ల మందారాకు జిగురు తత్వం అనేది ఉంటుందండి. మన ఎంట్రుకలు అనేవి ఊడిపోకుండా ఒత్తుగా పెరగటానికి హెల్ప్ చేస్తుందన్నమాట. మెంతులు కూడా మన హెయిర్కి చక్కగా దృఢంగా, గట్టిగా, బలంగా ఉంచడానికి సహాయపడుతుందండి. అలానే దీనిలో టీ పౌడర్ కూడా వేసాం కదా, కలర్ఫుల్గా మనకి తెల్ల జుట్టు మనకి వెంటనే తెల్ల జుట్టుగా మారకుండా చక్కగా హెల్ప్ అవుతుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, మంచి షైనింగ్గా కూడా కనిపిస్తుంది. సో ఈ ఇలా ఈ నాలుగు బాగా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రెయిన్ చేసేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసుకోవాలండి. ఇలా ఈ స్ప్రే బాటిల్లో పోసుకున్నటువంటి ఈ లిక్విడ్ని మనం ఒక వన్ అవర్ ముందు తలస్నానం చేసి హెడ్ బాత్ చేసి ఒక వన్ అవర్ ముందు పాయలు పాయలుగా తీసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రే చేసుకుంటూ మొత్తం మనం హెయిర్కి అప్లై చేయాలండి. ఇలా హెయిర్కి అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచుకోవాలి. వన్ అవర్ తర్వాత మనం హెడ్ బాత్ చేసామనుకోండి, చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. వీక్లీ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ ఇలా ఈ విధంగా జుట్టుకి అప్లై చేసామనుకోండి ఈ లిక్విడ్ని, చక్కగా మీరు అనుకోని విధంగా కూడా మీ జుట్టు అనేది పెరుగుతుందండి. అంత చక్కగా వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువ ఎక్కువగా అవి ఇవి వాడకుండా ఇలా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇంట్లోనే న్యాచురల్గా దొరికే మందారాకులు అయితే ఉంటూ ఉంటాయి కదండి, మనకి కిచెన్లో దొరికే మెంతులు, అలానే లవంగాలు, దీనిలో టీ పౌడరు, అలానే మందారాకులు, ఇవన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటాయి కాబట్టి అన్నీ చక్కగా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే లిక్విడ్ అని చెప్పుకోవచ్చండి. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని ఇలా జుట్టుకి మనం పాయలు పాయలుగా తీసుకుంటూ అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేయాలండి. వన్ అవర్ తర్వాత బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, ఫస్ట్ కడిగిన బియ్యం కడిగిన వాటర్ని పారబోసేసి ఇంకా సెకండ్ కడిగినటువంటి బియ్యం కడిగిన వాటర్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు, ఆ బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసేసి బాగా ఇలా చేతితో ఇలా అనుకుంటూ ఉంటే ఆ బురుజు అనేది వస్తుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఈ బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసాం కదండి, బియ్యం కడిగిన వాటర్ షాంపూ వాటర్తో చక్కగా హెడ్ బాత్ చేసామనుకోండి, మీరు చెప్పలేనంతగా వద్దన్న కూడా మీ జుట్టు పెరుగుతూనే ఉంటుందండి. హెయిర్ ఫాల్ సమస్య కూడా పోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ టిప్స్ అయితే మీరు అస్సలు మీరు మిస్ అవ్వకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో నేనైతే ట్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా వేయలేదండి. ఇంట్లో దొరికేటటువంటివి లవంగాలు, అలానే మెంతులు, టీ పౌడరు, అలానే దీనిలో మందారాకులు, ఇవి నాలుగేనండి నేను వేసింది. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్ప్రే చేసేసుకుని మన హెయిర్కి తర్వాత ఒక వన్ అవర్ అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసేసి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి, అంటే గోరువెచ్చని వాటర్ అయితే ఇందులో పోసుకోవాలండి. కొద్దిగా బియ్యం కడిగిన బియ్యం కడుగుతూ ఉంటాం కదండి, ఫస్ట్ కడిగిన బియ్యం కడిగిన వాటరు పారబోసేసి సెకండ్ కడిగిన బియ్యం కడిగిన వాటర్లో కొంచెం గోరువెచ్చని వాటర్ పోసేసుకుని ఇలా అయితే మనం ఒక బౌల్లో ఉంచుకున్నాం అనుకోండి. దీనిలో కొద్దిగా మీరు యూజ్ చేసుకునే షాంపూ, అది ఏ షాంపూ అయినా పర్లేదండి, ఈ విధంగా వేసేసి షాంపూ దీనిలో చేత్తో ఈ విధంగా అనుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా బురుజు అనేది వస్తుందండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచేస్తే ఇలా షాంపూ అంతా కూడా ఆ వాటర్లో మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసామనుకోండి, మన తలలో ఉన్నటువంటి చుండ్రంతా కూడా చక్కగా మనకి తొలగిపోతుంది. అలానే మన హెయిర్ కూడా చక్కగా పెరుగుతుందండి, చాలా పొడవుగా పెరుగుతుంది. అలానే మనకి తెల్ల జుట్టు కూడా త్వరగా రాకుండా ఉంటుందండి. మన ఎంట్రుకలు కూడా దృఢంగా గట్టిగా ఉంచడానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా ఈ విధంగా అయితే హెయిర్స్ని అయితే పెంచుకోవచ్చండి. చాలా ఈజీ అండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కువగా హెయిర్ ఫాల్ సమస్య అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసేసుకుని ఈ వాటర్తో హెడ్ బాత్ చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. హెయిర్ ఫాల్ సమస్య పోతుంది. మన జుట్టు పెరుగుదలకు ఇలా బియ్యం కడిగిన వాటరు అలానే షాంపూ చక్కగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితులను అనుగుణంగా పిల్లలకైనా, చదువుకునే పిల్లలకు, కాలేజీకి వెళ్ళే పిల్లలకి ఎక్కువగా చదువు మీద ఎక్కువగా టెన్షన్తో వాళ్ళకి జుట్టు ఊడిపోవటం అలా జరుగుతూ ఉంటుంది కదండి. అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు కదా, అనేక ఆలోచనలు ఉంటూ ఉంటాయి. దానివల్ల మన హెయిర్స్ అనేది ఊడిపోతూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లం అయితే తగ్గుతుందండి. ఇలా బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసేసి ఆ వాటర్ పెట్టి హెడ్ బాత్ చేసామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, జుట్టు కూడా చక్కగా పెరుగుతుంది, తెల్ల జుట్టు కూడా రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా, అలానే ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టమాటాని ఒక హాఫ్ బద్దనైతే ఈ విధంగా కట్ చేసుకుని దాని దానిపైన కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు అంతా కూడా దాని లోపలికి అప్లై చేసేసి తర్వాత ఒక స్పూన్ పంచదార వేసేసి ఆ పంచదార కూడా ఆ లోపలికి ఆ టమాటా లోపలికి వెళ్ళే విధంగా అప్లై చేసి దీనిపైన కొద్దిగా తేనె వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా తేనె వేసేసుకున్న తర్వాత బాగా ఇలాగ టమాటా ముక్క లోపలికి ఈ విధంగా పంచదార, పసుపు, తేనె ఇవన్నీ కూడా లోపలికి అప్లై చేసేసి తర్వాత ఫేస్ పైన ఇలా అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా, కలర్ఫుల్గా చక్కగా కనిపిస్తుందండి. సో ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది పక్కాగా ఉంటుందండి. ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత మరీ హీట్గా ఉన్నటువంటి వాటర్ కాకుండా కొద్దిగా గోరువెచ్చని వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. అలానే మనకి ఈ శీతాకాలంలో ఎక్కువగా ఫేస్ అనేది ఎక్కువగా పగుళ్ళు సమస్యతో బాధపడుతూ ఉంటాము. అది మనకి ఎండిపోయినట్లుగా చర్మం అలా అయిపోతూ ఉంటుంది. అలాంటి సమస్య కూడా పోతుందండి. దీనిపైన మనం ఇలాగా టమాటా పైన ఈ విధంగా పంచదార అలానే దీనిపైన పసుపు వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంచుతుందండి. అలానే టమాటా రసం మన ఫేస్కి అప్లై చేయటం వల్ల పగుళ్ళు సమస్య నుంచి విడుదల పొందొచ్చండి. మన ఫేస్ అనేది చక్కగా మెరిసిపోయేలాగా చేస్తుందండి టమాటా, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక వన్ వీక్కి త్రీ టైమ్స్ కానీ టూ టైమ్స్ కానీ ఇలా చేస్తూ ఉంటే ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వస్తుందండి. ఇలాగ ఈ లవంగాలతో చక్కగా మన జుట్టును కూడా పెంచుకోవచ్చండి. కిచెన్లో మనకు దొరికే ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మన జుట్టు అయితే స్ట్రాంగ్గా ఊడిపోకుండా మన జుట్టు అనేది దృఢంగా బలంగా పెరగటానికి హెల్ప్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనం ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా మన జుట్టునని పెంచుకోవచ్చండి. సో హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే మీకే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది పక్కగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ జుట్టు ఊడిపోతుందని ఎంతో టెన్షన్ పడి బాధపడుతూ ఉంటారు కదా. ఒక్కసారి ఈ రెమెడీని మీరు తయారు చేసి చూసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీరే తప్పకుండా మీకు రిజల్ట్ చూసి కమెంట్ చేస్తారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. కిచెన్లో దొరికే ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే మన జుట్టుని చక్కగా పెంచుకోవచ్చు, తెల్ల జుట్టు రాకుండా చేసుకోవచ్చు. అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. సో రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే మన జుట్టు అనేది చక్కగా పెరుగుతుంది. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.